హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక సూపర్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. మిమ్మల్ని బాగా బూస్ట్ చేసిద్ది అనమాట ఈ వీడియో. చూసారనుకోండి, మనం ఇలా చేద్దాం, ఇలా వద్దాం అనిపించేలాగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది చూడండి. నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ ఇవ్వండి, మంచిగా సపోర్ట్ చేయండి. ఇదో చిన్న వీడియోగానే ఉంటుందని నేను స్టార్ట్ చేస్తున్నా. చూడండి, స్కిప్ చేయడానికే మీకు మనసు రాదు, అంత బాగుంటుంది వీడియో. సరేనా? చూద్దాం ఇప్పుడు వీడియో. ఏమంటే, ఒక మనిషి సంపాదించడానికి ఎంత కష్టపడతాడు. ఇప్పుడు ఒక ఉద్యోగం సంపాదించాలంటే కష్టమేనండి, అంత ఈజీ కాదు. సంపాదించుకున్న తర్వాత ఒక ఉద్యోగానికి వెళ్తూ ఉంటాడు, సంపాదన వస్తూ ఉంటుంది. సంపాదన వస్తే చాలా ఉన్నోళ్ళం అయిపోతామా? అవ్వం. ఎందుకు అవ్వం? మంచిగా సంపాదన వస్తుంది, ఉన్నోళ్ళు అవ్వచ్చు కదా, అవ్వలేరు ఇక్కడ. ఎందుకు అవ్వలేరు? సేవింగ్స్ చేయలేకపోతున్నారు. ఎందుకని సేవింగ్స్ చేయలేకపోతున్నారు? సంపాదించడం ఎంత కష్టమో సేవింగ్స్ చేయడం అంతకంటే కష్టమైన పని అండి. ఏమండి అలా చెప్తారు, ఎక్కువ డబ్బులు వస్తే తీసి చక్కగా సేవింగ్స్ చేయొచ్చు కదా అంటే, ఎక్కువ డబ్బులు వచ్చే వాళ్ళందరూ సేవింగ్స్ చేస్తారా? చెయ్యరు. అంతవరకు చేయాలనుకున్న వాళ్ళు కూడా డబ్బును చూడగానే చక్కగా ఖర్చు పెట్టాలి, అవి అనుభవించాలి, ఇవి అనుభవించాలి అని చెప్పేసి అన్నీ ఖర్చు పెడుతూ ఉంటారు. మనం అనుకున్నంత ఈజీ కాదు సేవింగ్స్ చేయడం, సరేనా? సేవింగ్స్ చేయాలంటే కొన్ని కష్టాలని పడాల్సి ఉంటుంది, కొన్ని కోరికల్ని చంపుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే ఈ కోరికలన్నీ చంపుకుంటారో వాళ్ళు ఎక్కువ సేవింగ్స్ చేయగలరు. మనీ ఉన్న ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు సేవింగ్స్ చేయండి, లే చాలు అనుకున్న వాళ్ళు చెయ్యకండి, అదేనా? ఇప్పుడు మనం ఈ చూడబోయే స్టోరీ చూసారనుకోండి, మీ అందరినీ మంచిగా బూస్ట్ చేసేది, మీరు కూడా సంపాదించాలి, దాచిపెట్టుకోవాలనే వస్తుంది. చెప్తాను. ఒక ఆవిడ ఉంటుందండి, పేదరికం అనమాట, బాగా పువర్ ఫ్యామిలీ వాళ్ళు. ఎంతని కష్టపడిద్ది, మ్యారేజ్ అయిన దగ్గర నుంచి కష్టపడుతూనే ఉంటుంది, విపరీతమైన కష్టం, తిండికి అన్నిటికీ కష్టమే అనమాట. వాళ్ళ సంపాదన తక్కువ, ఇంకేం చేయాలని తెలియదు అనమాట. హస్బెండ్ ఏం చేస్తాడు, ఇవన్నీ భరించలేక ఫ్యామిలీని వదిలేసి, అమ్మ నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసి వెళ్ళినోడు వెళ్ళిపోతాడనమాట. ఇద్దరు పిల్లలు ఈవిడ్ని వదిలేసి వెళ్ళిపోతారు. చిన్న పూరిల్లు, ఏం చేయాలి ఈవిడికి తెలియదు, ఎవ్వరూ లేరు మనుషులు కూడా సహాయం చేయడానికి. వీళ్ళని చూస్తేనే ఒకలాగా చులకనగా చూస్తూ ఉంటారు, పట్టించుకోరు. ఇప్పుడు నేనేం చేయాలి, రాడు, ఎక్కడ వెతికినా కనిపించడు. ఈ పేదరికాన్ని భరించలేక భయపడి పారిపోయాడు అతను, పిల్లలను భార్యను వదిలేసి. మొత్తం ఈవిడ మీద పడిపోయింది. ఏం చేయాలో తెలియదు, ఎలా చేయాలో తెలియదు, చాలా బాధపడిద్ది అనమాట. ఒక చిన్న హోటల్లో పనిచేస్తూ ఉంటుంది. ఏదో భగవంతుడు ఒక పూరిల్లు అయినా ఇచ్చాడు ఆవిడకి. ఆ చిన్న హోటల్లో పనిచేస్తే ఏదో కొంచెం టిఫిన్ కొంచెం డబ్బులు ఇస్తారు. ఆ టిఫిన్ పెట్టుకొని ఆ పిల్లల్ని తింటూ అది చేస్తూ ఉంటుంది. ఇలా ఎన్ని రోజులు ఇంత తక్కువ డబ్బులకి వీళ్ళు ఇచ్చే టిఫిన్ తింటూ బతకగలం, పిల్లల్ని చదివించాలి, ఏం చేయాలి, ఎలా రావాలి, ఇది లాభం లేదు అని చెప్పేసి యూట్యూబ్ స్టార్ట్ చేసింది.
స్టార్ట్ చేసి దానికి ముందు యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి ముందు ఈవిడ ఏం చేసిద్దంటే, ఈ టిఫిన్ ఇదే మనం కొంచెం డబ్బులు పోగు చేసుకుంది, ఇచ్చే టిఫిన్లు మాత్రం తింటూ పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఈ డబ్బులన్నీ దాచిపెట్టుకుంటారు. దాచిపెట్టుకొని ఇప్పుడు మనం దీంతో టిఫిన్ తర్వాత భోజనం ఇవన్నీ మనం రెడీ చేసి అందరికి ఇద్దాం అని చెప్పేసి అనుకుంటుంది. అనుకొని ఈవిడ ఇంట్లోనే కూర్చొని రెడీ చేసి అక్కడే పెట్టి అమ్ముతూ ఉంటుంది. అందరూ వచ్చి కొనుక్కుంటూ ఉంటారు, తింటూ ఉంటారు, చాలా బాగా టేస్టీగా ఉందని చెప్పి వస్తూ ఉంటారు. అలా అలా కొంచెం కొంచెం ఫేమస్ అయిపోయిద్ది. అప్పుడు ఆమె ఏం చేసిద్ది, మనం ఎందుకు యూట్యూబ్ చేయకూడదు, ఇప్పుడు మనం చేసేవన్నీ యూట్యూబ్లో పెట్టొచ్చు కదా, చూస్తారు కదా, మన వంటలు బాగుంటే సబ్స్క్రైబర్స్ వస్తారు కదా అని. అప్పట్లో యూట్యూబ్ వచ్చిన కొత్తల్లో అండి ఇది. ఇంకా సరే అని చెప్పేసి ఆమె చేసే ప్రతి వంటను తీసి యూట్యూబ్లో పెట్టిద్ది, చూస్తారు జనాలు. కొత్తలో బాగా పోయిందండి, ఇప్పుడు కాంపిటీషన్ ఎక్కువైంది కానీ చూస్తారనమాట. చూసి నచ్చి అట్లా అట్లా ఆవిడ పడే కష్టం, పిల్లల్ని ఎలా పెంచుతుంది ఇవన్నీ చూడగానే పాపం జాలేసిద్ది. ఈవిడికి పేదరికం అంటేనే విసుగొచ్చేసిద్ది, ఎన్ని రోజులు మనం ఇలా కష్టపడాలి, సాధించాలి ఏదైనా సరే అని అనుకుంటుంది. హస్బెండ్ వెళ్ళిపోయాడు పిరికి వాళ్ళలాగా, మరి మనం ఈ పిల్లల్ని వదిలేసి మనం వెళ్ళలేము కదా, తల్లి వెళ్ళలేదు కదా తండ్రి వెళ్ళినట్లు అనుకొని ఈ పిల్లల కోసమైనా మనం ముందుకు రావాలని చెప్పేసి ఏం చేస్తుంది, ఇంకా ఈవిడ చేసే ప్రతి పనిని అందులో పెడుతూ ఉంటుంది, చూస్తూ ఉంటారు. అలా చూసి చూసి అక్కడున్న జనానికి కొంతమందికి తెలిసిద్ది, వస్తారు. ఇప్పుడు భోజనం కూడా రెడీ చేసి అందరికి ఇవ్వడం స్టార్ట్ చేసిద్ది అనమాట. స్టార్ట్ చేసి ఇలా పాపులర్ అవుతూ ఉంటుంది, చాలామంది సబ్స్క్రైబర్స్ వస్తారు. మనం ఎందుకు మన సబ్స్క్రైబర్స్ని పెట్టి పైకి రాకూడదు అని చెప్పేసి సబ్స్క్రైబర్స్ దగ్గర చెప్పిద్ది, ఆవిడ పరిస్థితిని వివరించిద్ది. ఇలా ఉంది, మీరు మీరందరూ నాకు హెల్ప్ చేయండి, చూస్తున్నారు కదా వాళ్ళ ఇల్లు వాళ్ళ పిల్లల్ని, సరే ప్రతి ఒక్కరు మనం మన వల్ల అయినంత సహాయం మనం చేద్దామని చెప్పేసి చేస్తారండి. ఆవిడ ఏం చేసిద్ది, అన్నీ ఫస్ట్ కొన్ని పచ్చళ్ళలాగా అలా చేసి ఇచ్చిద్ది, బాగుందని తీసుకుంటారు సబ్స్క్రైబర్స్. తర్వాత ఏం చేసిద్ది, బట్టలు చీప్గా ఉన్న దగ్గర కొనుక్కొచ్చేసి వీళ్ళకి అమ్మిద్ది కొంత లాభం పెట్టి, అది కొనుక్కుంటారు, బాగున్నాయి మోడల్స్ అన్నీ బాగున్నాయి అని చెప్పేసి డ్రెస్సులు అన్నీ వెరైటీగా ఉందని తీసుకుంటారు. ఇలా చేస్తూ వీళ్ళకే సేల్స్ చేస్తూ అలా పోతూ ఉంటుంది. కొంచెం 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 కొంచెంగా డబ్బు సంపాదిస్తూ ఉంటుంది అనమాట. ఈ పూరిల్లు సొంత ఇల్లు అంటే సొంత ఇల్లు కాదు, ఎవరో ఒకళ్ళు ఇచ్చారు ఉండమని చుట్టాలు, ఊరికే ఉంది మీరు చూసుకోండి, మేము వేరే ఊర్లో ఉన్నాము, మా స్థలాన్ని పాదుగాపుగా చూసుకోండి అని ఇచ్చారనమాట. ఇప్పుడు ఏం చేస్తుంది, ఇలా డబ్బులు దాచిపెడితే ఇద్దరు పిల్లల్ని చదివిస్తూ ఉంటుంది అనమాట. చదివించి ఒక్క ఆడ మనిషి ఎంత హార్డ్ వర్క్ అంటే చెప్పలేము, రాత్రి పగలు నిద్రపోదు, నిద్రపోకుండా ఎలా అయినా సరే మనం ఈ లైఫ్ స్టైల్ మార్చాలి, పేదరికాన్ని నుంచి బయటపడాలి, బాగా డబ్బు సంపాదించాలి అని చెప్పేసి సంపాదిస్తుంది. సంపాదించింది కానీ అక్కడ సంపాదించిన వాళ్ళందరూ దాచిపెడతారు. కొంతమంది ఏం చేస్తారు, మైండ్ డైవర్ట్ అయ్యిద్ది దేని మీదకి, ఎంటర్టైన్మెంట్కి, అలా బాగా ఇదిగా ఉండాలి, అన్నీ కొనుక్కోవాలని. అలా చేస్తే సంపాదించిందంతా ఖాళీ అయిపోయింది. కాదు, సేవింగ్స్ చేయాలి. సేవింగ్స్ చేయాలంటే ఏం చేయాలి, మనం ఆడంబరంగా ఉండకూడదు ఎంత సంపాదించినా అని. ఆ రోజు ఎలాంటి బట్టలు కట్టిందో ఈ రోజు అలాంటి బట్టలే, కాటన్ శారీసే కడుతుంది. పెద్దగా నగలు వేసుకోవటం అవన్నీ ఏమీ లేదు, సింపుల్ లైఫే లీడ్ చేస్తుంది. ఆవిడ యొక్క ఉద్దేశం వచ్చి అక్కడ సేవింగ్స్ చేసి మంచిగా ఇల్లు కట్టుకోవాలి, పిల్లలిద్దరిని మంచిగా సెటిల్ చేయాలి అని చెప్పేసి దాంట్లోనే ఆమె గురిగా ఉందన్నమాట. వేరే వైపు ఆమె మైండ్ డైవర్ట్ అవ్వాలి. అందుకని వచ్చిన డబ్బులన్నీ కొంచెం తినడానికి పెట్టుకొని మిగిలినవన్నీ సేవింగ్స్ అనమాట. ఆ తర్వాత ఒక మంచి, అంటే పెద్ద ఇల్లు కాదు, పూరింట్లో ఉండి అన్నీ చేయలేకపోతుంది, ఒక ఇల్లు తీసుకొని షిఫ్ట్ అయిపోయింది అనమాట. పోయి అక్కడ అక్కడ ఉండి అన్నీ నెయ్యి తయారు చేయటం, పచ్చళ్ళు తయారు చేయటం, ఇంకా సమస్తం చేయడం స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసి అలా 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 బాగా సంపాదించింది. దీనికి అందరికీ దీనికి అన్నిటి కారణం సబ్స్క్రైబర్స్ అనమాట. ఆవిడ కష్టాన్ని చూసి జాలిపడి వీళ్ళందరూ ఆవిడకి మంచిగా సపోర్ట్ చేశారు. అలానే అన్ని చోట్ల తెలిసిపోయి ఫారిన్ వరకు వెళ్ళిపోయింది అనమాట. వెళ్ళగానే ఫారినర్స్కి, ఇప్పుడు ఫారిన్లో ఉన్న వాళ్ళకి, మన వాళ్ళకి అందరికీ ఇక్కడ నుంచి ఇంపోర్ట్ చేస్తుంది. అన్నీ ఇంపోర్ట్ కాదు, ఎక్స్పోర్ట్ చేస్తుంది, అన్నీ పంపిస్తుంది. వాళ్ళు మంచిగా తీసుకుంటున్నారు. పొళ్ళు చేయడం, అదే చెప్పాను కదండి, ఒక్క బిజినెస్ అని కాదు, అన్ని బిజినెస్లు చేస్తుంది ఆవిడ. ఇప్పుడు అంత పెద్ద ఫేమస్ అయిపోయింది ఈ రోజున ఆవిడ. ఇప్పుడు ఇల్లు కట్టుకొని చక్కగా పిల్లలకి పెళ్ళిళ్ళు చేసి ఆవిడ పని యాజ్ యూజువల్గా చేస్తూ ఉంది. ఇలాంటప్పుడు మనం చేసింది కదా ఆవిడ, పిల్లల కోసం చేయాలి, మన పేదరికంలోనే ఉంటే పిల్లలు ఇలానే ఉండిపోతారు, హస్బెండ్ వెళ్ళిపోయాడని కూర్చొని మూలన కూర్చొని ఏడవకుండా ఎలా అయినా మనం సాధించాలని చెప్పేసి డబ్బు సంపాదించాలి, దాచిపెట్టాలి, మనం అనుకున్న దానికి రావాలి అనుకొని ఒక గోల్ని పెట్టుకుంది. అక్కడ పెట్టుకొని చేసిందనమాట. ఆవిడకి అది లక్క లేకపోతే హార్డ్ వర్క్ అంటే హార్డ్ వర్క్, ఆవిడ చేసిన హార్డ్ వర్క్ మంచి క్వాలిటీ ఉన్నాయి అందరికీ సప్లై చేసింది, ఇచ్చింది, అది అందరికీ నచ్చింది. అంతే, అందరు చేసి ఇస్తారు, అయితే అది బాగుంటేనే కదా తీసుకుంటారు. ఆవిడ బాగా మంచిగా ఇవ్వబట్టే తీసుకున్నారు. అంత హార్డ్ వర్క్ చేయటం వల్ల ఒక్క లేడీ, ఎవ్వరు సపోర్ట్ లేదు, పిల్లలు చిన్న పిల్లలు, చేసి సంపాదించింది, దాచిపెట్టింది, ఇల్లు కొనుక్కుంది, కారు కొనుక్కుంది, పిల్లలకి పెళ్ళిళ్ళు చేసింది, అని అయిపోయింది. హాయిగా కూర్చుందాం కూర్చోకుండా ఇంకా ఆవిడ కష్టపడుతూనే సంపాదిస్తూనే ఉందండి. ఇందులో నుంచి మనకి ఏం తెలుస్తుందంటే సంపాదించడం ఎంత కష్టమో సేవింగ్స్ చేయడం కూడా అంతే కష్టం. కొంతమంది సంపాదన రాగానే మైండ్ డైవర్ట్ చేసేసి ఖర్చులు విచ్చలవిడిగా ఖర్చు పెడుతూ ఉంటారు. అలా చేస్తే మనం అనుకున్న గోల్ని రీచ్ కాలేం, ఏమీ సాధించలేం. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఊరికే కూర్చోకుండా మన వల్ల అయింది ఏదో ఒకటి సాధిద్దాం అని చెప్పి నిర్ణయం తీసుకోండి. తీసుకొని చక్కగా ఏదో ఒకటి చెయ్యండి, చేసి సంపాదించండి, సంపాదించి దాచిపెట్టుకోండి. సంపాదిస్తే చాలు, దాచిపెట్టుకోవాలి. దాచిపెట్టుకొని చక్కగా అందరం ప్రతి ఒక్కళ్ళం పైకి రావచ్చండి. మనం ఏం చేయగలం, మన దగ్గర కొంటారా, మన దగ్గర చేస్తారా, అలా ఆలోచిస్తాం అన్నమాట మనం. ఆవిడకి వేరే దారే లేదు, దిగే అవ్వాలి, చేసే అవ్వాలి, పరిస్థితుల్ని మార్చుకోవాలి. ఆవిడ పేదరికం ఆవిడకి ఇన్ని లెసన్స్ నేర్పించింది అనమాట. పరిస్థితులు, పేదరికం ఒక సైడు, హస్బెండ్ ఒక సైడు, పిల్లలు ఒక సైడు, ఏం చేయాలో తెలియన అప్పుడు ఆవిడ ఒక మంచి డెసిషన్ తీసుకొని దాంట్లో కష్టపడి పనిచేసి సంపాదించి ఈ రోజున ఉన్నత స్థితికి వచ్చింది. అప్పుడు ఆవిడ వల్ల అయింది, మన వల్ల కాదా? అయ్యిద్ది, ప్రతి ఒక్కళ్ళ వల్ల అయ్యిద్ది. కొంచెం లేట్ అవ్వచ్చు, కొంతమందికి తొందరగా వచ్చిద్ది, కొంతమందికి లేట్గా వచ్చిద్ది సక్సెస్ అనేది. అయితే వచ్చిద్ది, వదలకుండా చేస్తే వచ్చిద్ది. అందువలన ప్రతి ఒక్కళ్ళు ఊరికే ఉండకుండా ఏదో ఒకటి సాధించాలి. మనం పుట్టినందుకు హస్బెండ్ మీదే డిపెండ్ అవ్వకూడదు, తెచ్చే తక్కువ శాలరీ మీదే మనం ఉండకూడదు, మన లైఫ్ పోకూడదు. మనం మంచిగా సెటిల్ అవ్వాలి, మంచిగా ఉండాలి, మంచి లైఫ్ని లీడ్ చేయాలంటే మీరు కూడా ఏదో ఒకటి చెయ్యండి, తప్పకుండా సక్సెస్ వచ్చింది. ఇప్పుడు సక్సెస్సే రావాలని ఇట్లా చేయగానే అలా సక్సెస్ అంటే రాదు. ఇప్పుడు నేను యూట్యూబ్ తీసుకోండి, నాకంటే వెనక పెట్టిన వాళ్ళందరూ ఇప్పుడు ల్యాక్స్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ల్యాక్స్లో సంపాదిస్తున్నారు. నాకు వచ్చి సబ్స్క్రైబర్స్ తక్కువ, సంపాదన అది చెప్పలేం, ఎప్పటికో నాలుగు నెలలకి ఐదు నెలలకి. ఎందుకంటే వీక్లీ టూ వీడియోసే పెడుతున్నా, అంత పెద్ద వ్యూస్ కూడా పోవట్లేదు కదా. మనం ఎంత మంచి విషయాలు చెప్పినా కూడా ఒక్కోసారి రీచ్ అవ్వదు, సక్సెస్ రాదు. అందుకని మనం సక్సెస్ రాలేదని వదిలేసి వెళ్ళకూడదు, వచ్చే వరకు ప్రయత్నించాలి. అదే నేను ఇప్పుడు చేస్తున్నా. ఎప్పటికొచ్చిద్ది అది, అన్నిటికీ ఒక టైం ఉంటుంది. అలా రాలేదని చెప్పి వదలకూడదు అనమాట. హార్డ్ వర్క్ చేయండి, ప్రయత్నించండి, సక్సెస్ అనేది తప్పకుండా వచ్చిద్ది. రాలేదని వదలకండి ఏ పనిని, సరేనా? మీరు ఏదో ఒకటి చేయండి, తప్పకుండా మీరు మంచిగా మీ లైఫ్ని లీడ్ చేస్తారు. చాలామంది మేము పూర్ అండి, మాకు సంపాదన తక్కువ అండి, మేము ఎలా సేవింగ్స్ చేయగలం, ఎలా గోల్డ్ కొనుక్కోగలం, ఎలా అండి చెప్పండి, హస్బెండ్ ఇస్తేనే ఉందండి అని చెప్తూ బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళందరూ మంచిగా ఒక నిర్ణయం తీసుకొని మీకు తెలిసిన విద్యల్ని పెట్టండి. పోగ పోగ మీకే గొప్ప మంచి మంచి ఐడియాస్ వస్తాయి, దానితో చక్కగా మీరు కూడా పైకి రావచ్చు. చేయడం స్టార్ట్ చేయండి, మంచిగా సంపాదించుకొని మంచిగా సేవ్ చేయండి, మంచిగా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయండి. ఇదే వీడియో నాకు తప్పకుండా సపోర్ట్ చేయండి, సరేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.